Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కర్నూల్ జిల్లా పత్తికొండ నియోజకవర్గ tdp ఇంచార్జ్ కే.ఈ.శ్యామ్ కుమార్ ఆదేశాల మేరకు ఈ రోజున తుగ్గలి మండలం తెలుగు యువత ఆధ్వర్యంలో తుగ్గలి మండల కేంద్రంలో నిరుద్యోగ సమస్యలపై ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఈరోజు నా నమస్సుమాంజలి తెలుపుతున్నాను. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నటువంటి యువతపై ఇస్తానన్నాడు. అదేవిధంగా రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు మీకు కల్పిస్తానని చెప్పి ఎన్నికల మునుపు వాగ్దానాలు చేసి యువతను మర్చిపోయాడు. ఎందుకంటే ప్రపంచానికి, అదేవిధంగా ఏ దేశానికైనా, ఏ రాజకీయ పార్టీకైనా యువత చాలా ముఖ్యం. ఈ ఈ యువత ముఖ్యమని ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సందర్భంలో అన్ని అబద్ధాలు చెప్పి యువక యువకుల చేత పని చేయించుకొని, ఓట్లు వేయించుకొని, ఓటు ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత మళ్ళీ అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో మమ్మల్ని మరిచి ఈనాడు మళ్ళీ యాభై తొమ్మిది వేల యాభై యాభై ఒక్క వేల సుమారు యాభై ఒక్క వేల ఉద్యోగాలు టీచర్ పోస్టులు ఉంటే ఇప్పుడు కేవలం ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేసి మాకు ఏదో భిక్షం పెట్టినట్లు ఈ టీచర్ పోస్టులను విడుదల చేశాడు. కానీ ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి, మోసపు డిఎస్సి అని ఈ సందర్భానుసారంగా మనవి చేసుకుంటున్నాను.